Welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ అండి అరటికాయ పచ్చడి, పెరుగు పచ్చడి అనమాట. అదీను అరటికాయ పులుసు అనమాట అండి. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇదిగోండి చూసారా పెరుగు పచ్చడి ఎంత బాగుందో, అలాగే అరటికాయ పులుసు అండి ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఒక అరటికాయ తీసుకోవాలి, అరటికాయ పచ్చడికండి. అలాగే ముక్కలు కట్ చేసేసి మనం కొద్దిగా వాటర్ పోసేసి ఉడకపెట్టుకోవాలన్నమాట. అరటికాయని ఇలాగా ఉడికిన తర్వాత వాటి పైన తొక్కలు తీసేస్తే ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది కదా. దీన్ని మనం సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలండి. అందులో కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి. అలాగే మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు అనమాట, చింతపండు తీసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని మనము అందులో కొద్దిగా పసుపు కూడా వేసి కొద్దిగా నువ్వులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా గ్రైండర్ చేసినాక ఈ విధంగా పేస్ట్ అవుద్ది కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం అరటికాయలు ఈ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇందాక, వీటిని మనము ఈ పచ్చడికి కలుపుకోవాలన్నమాట. దీన్ని మెత్తగా ఇచ్చేసేసి చేతి స్పూన్తో నలిపేసేసి ఈ విధంగా ఉంటుంది కదండి. దీన్ని మనము ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి ఇది వేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఇదిగోండి ఈ విధంగా వేసేసి స్పూన్తో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము బాగా కలిపేసిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. దీంట్లోకి వేసుకున్న తర్వాత వేసుకోవాలి. ముందర ఇదంతా పూర్తిగా బాగా కలిపేసుకోవాలి. ఇందులో పెరుగు వేసుకోవాలండి మనము. అందులో ఒక త్రీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. పెరుగు పచ్చడి కదండి, అరటికాయ పెరుగు పచ్చడి కదా, పెరుగు కలిపేసేసుకొని మొత్తంగా గిన్నెలోకి ఈ పచ్చడి మొత్తానికి కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం తిరగమాత వేసుకుందాము. వేసుకోవాలనుకుంటే మనం ఒక బాండీలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు కానీ లేకపోతే మినపప్పు వేసుకోవచ్చు, నేను మినపప్పు వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కాస్త వేగిన తర్వాత తాలింపు గింజలు బాగా వేగిన తర్వాత ఇంగ వేసుకోవాలండి. ఇంగ కంపల్సరీగా వేసుకోవాలన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలండి. తాలింపు కాగిపోయింది, వేగిపోయింది కదా. అప్పుడు ఇది మనం ఈ చట్నీలోకి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. ఫస్ట్ కలిపేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని మొత్తంగా చూసారా అసలు ఎంత బాగుందో, నోట్లో అసలు టేస్ట్ సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా అన్నంలో వేడివేడి అన్నంలో కనుక తిన్నట్టయితే నెయ్యి వేసుకొని అసలు చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూసారా, ఆ విధంగా చేసుకోండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అరటికాయ పులుసు చేసుకుందాము. అలాగే ఒక అరటికాయ తీసుకొని బాగా కడుక్కొని చెక్కు తీసేసుకోవాలండి. దీనికి బాగాను ఈ విధంగా చెక్కు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత వీటిని మనము పొడి సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. చేసుకొని మనం వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే అరటికాయ నల్లగా అయిపోతుంది కదా. ఇలాగా కట్ చేసుకొని ముక్కలు కోసుకున్న తర్వాత అందులో ముక్కల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుంటాం వల్ల మనకు ముక్కలు నల్లబడవు అనమాట. ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని రసం తీసుకోవాలి. ఈ విధంగా రసం తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనికి ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి కావాలి. వీటిల్ని ముక్కలు కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అలాగే మినపప్పు వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేగాలండి. వేగిన తర్వాత అందులోకి మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా సన్నగా, అవి వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోవాలండి. అయ్యాక నెయ్యాలి కొద్దిసేపు. వేగిన తర్వాత ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా వేగినాయి కదండి. వేగుతూ ఉండగా మనము ఇందులోనే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కలిపి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కాసేపు తిప్పుకోవాలండి. కాసేపు మగ్గనియ్యాలన్నమాట. అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇష్టం వచ్చిన వాళ్ళు కొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుతున్నప్పుడు అన్నీ మగ్గనియ్యాలి. మగ్గుతున్నప్పుడు ఈలోపు మనం అరటికాయ ముక్కలను కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తానికి అవి ఇవి ఉన్నాయి కదా చూసారా, ఇవి అరటికాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం కాసేపు తిప్పుకోవాలండి. తిప్పుకోవాలి బాగాను.
ఈ ముక్కలు వేసేసిన తర్వాత మనము మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి మనం మగ్గనియ్యాలన్నమాట. బాగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీను మగ్గనియ్యాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక దాకా మగ్గనియ్యాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక తీస్తే కొద్దిగా ఏగిందనమాట. బాగా ఏగకపోయినా కొద్దిగా ఏగుతాయి. కాసేపు మళ్ళీ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. టూ స్పూన్స్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకన్నిటికీను కాసేపు అయినాక మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు ముక్కలు పూర్తిగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మగ్గిన తర్వాత కాసేపు మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే బాగా మగ్గిపోయినాయి. అరటికాయ ముక్కలు, టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం టమా చింతపండు రసము చే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ చింతపండు రసం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ చింతపండు రసం వేసేసుకొని బాగా మనకి పులుసుతో పాటు ముక్కలు కూడా ఉడకనియ్యాలి. ఈ విధంగా కాసేపు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మరి ఇది కొంచెం ఇది ఉంది కదా, కొద్దిగా వాటర్ పోసేసు పోసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత దీన్ని బాగా ఉడకనియ్యాలి. ఉడుకుతూ ఉంటే టెన్ మినిట్స్ దాకా ఉడికిన తర్వాత అందులో వచ్చి కొద్దిగా బెల్లం ముక్క వేయాలంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇష్టమైన వాళ్ళు బెల్లం ముక్క వేసుకోవచ్చు, తీపి ఇష్టపడిన వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు అనమాట. ఈ విధంగా మూత పెట్టేసి బాగా ఉడకనియ్యాలి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తీస్తే పులుసు బాగా ఉడికిపోయిందండి. అంతేను, ఈ పలసన ఉంటే చాలు. తర్వాత ఎటు చిక్కపడిపోద్ది. ఇలా పలసగున్నప్పుడే కట్ చేసు కట్టేసుకోవాలి స్టవ్. అలాగే ఇందులో కొత్తిమీర వేసేసి అంతేనండి, అయిపోయింది పులుసు. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేరే గిన్నెలోకి పులుసు కూడా తీసేసుకొని దానికి కూడా అవి తీసేసిన తర్వాత అందులో కొత్తిమీర వేసేసుకొని కనుక తిన్నట్టయితే ఈ పచ్చడి కానీ, ఈ ఇది కానీ, పులుసు కానీ చూసారా ఎంత బాగుందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అవి తీసుకోండి. ఈ రెండు కనుక తిన్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.